ప్రస్తుతం ఏడు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది రాత్రి. ఈరోజు తారీఖు వచ్చేసి పది తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. అయితే ఇవాళ ముచ్చటేందనంటే మా తమ్మిని కొడుకు బట్టలకు వాషింగ్ మిషన్లో వాడే లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ తాగిండు. లిక్విడ్ తాగి వాయిస్ మెసేజ్ పెట్టిండు, జర నన్ను నేను చచ్చిపోతున్నా, జర మా వాళ్ళను మా తమ్మిని మమ్మీని మంచిగా చూసుకో పెద్ద డాడీ అని నాకు వాయిస్ మెసేజ్ పెట్టిండు. ఎందుకు పెట్టినావురా, ఏమైందిరా అని అని నేను ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేడు. ఫోన్ లేపకపోయేసరికి దెబ్బ దెబ్బ నేను మా వాళ్ళు అందరం కలిసి పోయేసరికి తాగిండు, ఎంత నురుగ కక్కుతాడని ఆ నుంచి వెళ్ళి వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసి వన్ జీరో ఎయిట్ల నుంచి వెళ్ళి మన సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్కి తీసుకొని వచ్చినాయి. గాంధీ హాస్పిటల్ తీసుకొస్తే రోజు పూట ట్రీట్మెంట్ అవుతుంది ఎమర్జెన్సీ వార్డులో. ఎమర్జెన్సీ వార్డులో ఎమర్జెన్సీ వార్డులో ట్రీట్మెంట్ అవుతుంది. ఏమైందిరా, ఎందుకొరకు ఇట్లా చేసినవురా అని అంటే, నేను గేమ్లు ఆడి పైసలన్నీ పోగొట్టినా, గేమ్లు ఆడి ఆ గేమ్ ఈ గేమ్ ఆడి పైసలన్నీ పోగొట్టినా, పోగొట్టడం వలన నాకు తలకాయ ఖరాబ్ అవుతుంది, అప్పులైనాయి, నేను చచ్చిపోతాను అని చెప్పి వాయిస్ మెసేజ్ పెట్టిండు. కాన్రాడ్ నాకు అడిగితే చెప్తాడు. ఆలోచించండి యువత, ఈ మధ్యకాలంలో ఎంతోమంది గేమ్లు ఆడి చచ్చిపోతూ ఉన్నారు అప్పులై. అయినా కూడా ఇంకా కూడా చాలామంది తెలివికొస్తలేరు పోరలు. మరి ఆ గేములు ఎందుకు ఆడతారు, ఎందుకు జీవితాలను నాశనం చేసుకుంటారో నాకు అస్సలు అర్థమవుతలేదు. ఇప్పుడు చూడు మా పరిస్థితి, ఈ రాత్రి ఇప్పుడు వచ్చి ఈడ ఎమర్జెన్సీ వాళ్ళ పిల్లల్ని వదిలిపెట్టి ఆగం ఆగం పరిస్థితులలో ఉండాల్సి వస్తుంది. కొడుకు పిల్లల్ని కనంగానే అయిపోదు, పిల్లలను మంచిగా చూసుకొని మంచి నడవడిక నేర్పియాలి. కానీ సమాజంలో అంతకంటే ముందుగా ఈ ఫోన్లు, ఈ స్మార్ట్ ఫోన్లు, ఈ గేములు వచ్చిన కాంచాలి పిల్లలు యువత చాలా చెడిపోతుంది అనటానికి ఇదొక ఉదాహరణ. ఇక చూడు ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో గాంధీ హాస్పిటల్లో ఉన్న చూడు ఎమర్జెన్సీ వార్డు ఇది ఎదురుగా కనిపిస్తుంది కదా, ఎమర్జెన్సీ వార్డు. ఎమర్జెన్సీ వార్డులో తీసుకొచ్చి జాయిన్ చేసినాం. ఏం సీరియస్గా ఏం లేదు అని కూడా చెప్పిర్రు. కానీ ఎంత పరిశాన్ చూడు, యువత పెడదారి పట్టడానికి అనేక కారణాలు ఉన్నాయి. చూడొచ్చు, గేములు ఆడొద్దు అంటే చెప్తే వింటారా, వినరు. ఫోన్లల్లో, స్మార్ట్ ఫోన్లల్లో వచ్చే ప్రతి దాన్ని కూడా వాడి గేములు ఆడి వేలు వేలు పోగొట్టుకొని చివరికి ఆత్మహత్య చేసుకుంటారు. రోజు పేపర్లలో టీవీలలో చూపెడుతూనే ఉన్నారు. ఈ గేమ్లను ప్రమోషన్ చేసిన వాళ్ళను కూడా పోలీసులు పిలిచి వాళ్లకు కోర్టు ద్వారా సమన్లు జారీ చేసి వాళ్ళు కూడా ఒప్పుకొని మేము చేసినాం తప్పు, ఇక నుంచి చేయమని కూడా చెప్తా ఉన్నారు. కానీ అయినా కూడా ఈ గేమ్లు అనేటివి ఆన్లైన్లో అవైలబుల్గా ఉండి వాటిని వాడి యువత అప్పుల పాలై ఇట్లా చివరికి ప్రాణాల మీదకి తెచ్చుకుంటారు. దయచేసి ఆలోచించండి. ఇక ఇప్పుడు చూడు ఈ పరిస్థితి, పిల్లలను కని వాళ్ళను లాస్ట్కి చివరి స్థితులలో ఇట్లాంటి పరిస్థితులలో చూడాల్సి వస్తుందని ఊహించుకోలేదు. కాబట్టి ఆలోచించండి యువత, తల్లిదండ్రులు మీరు కూడా జాగ్రత్తగా చూసుకొని పిల్లలు ఎటు పోతుర్రు, ఏం చేస్తుర్రు, ఎక్కడ ఉంటుర్రు, ఏం తింటుర్రు, ఏం పంటుర్రు. ఫోన్లు ముఖ్యంగా ఫోన్లు చెక్ చేయాలి, ఫోన్ లాక్ చెక్ చేయాలి, ఫోన్లు మీ లాక్ ఏముందో చూపించమని చెప్పాలి. సీక్రెట్ లాక్లు వేసుకుంటే అడగాలి, ఎందుకు సీక్రెట్ లాక్ లాక్లు వేసుకుంటుర్రు అని. అట్లా అడిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చేసేటి తప్పులు ఒప్పులు ఒప్పుకోవడం అనేది జరుగుతుంది, మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. రాత్రి లేటుగా వచ్చినప్పుడు కూడా ఎందుకు లేట్ అయింది కూడా అని కూడా ప్రశ్నించాలి. కంటికి రెప్పలా కాపాడుకుంటేనే పిల్లలు వాళ్ళ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుపోతారు, మంచిగా బతుకుతారు. మనం ఎంత ఎంత ఏదైనా విధంగా అశ్రద్ధ చేసినామో ఇట్లాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆలోచించండి యువత, ఆలోచించండి. ఇగో గాంధీ హాస్పిటల్ ఈ టైం ఈ టైంలో ఇక్కడ ఉండాల్సి వస్తున్న పరిస్థితి అయితే మాకున్నది. ఇప్పుడు.